నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది దాంట్లో ఆల్రెడీ యాభై మూడు కోట్ల రూపాయలు డిస్బోజ్ చేశారు మేము కూడా ఎక్కడ ప్రయత్నం చేస్తున్నాము మంచిగా అందరూ కూడా ఈ ఇంద్రమ్మ ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది వాళ్ళందరూ గుర్తు చేస్తున్నారు అక్కడ ఎందుకంటే తొమ్మిది వందల డెబ్బైలో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు వారు ఇంద్రమ్మ ఇల్లు దాదా లేని వారికి అసైన్మెంట్లు ఇప్పిస్తూ ఇంద్రమ్మ ఇల్లులో ఆ రోజులలో కట్టడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం అట్లనే ఆ రోజులలో ఏదైతే ఇందిరాగాంధీ గారు మనందరికీ ప్రధానమంత్రిగా ఉండి ఈత ప్రజలకు ఆదుకుంటూ వారి పేరు మీద మనొకసారి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడము ఇందిరమ్మ చీరలు ఇవ్వడము కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వము ఏడు శాతం ఇంట్రెస్ట్ రాష్ట్ర ప్రభుత్వం మీ గురించి కడుతుంది మీరందరూ కూడా మంచిగా బ్యాంక్కి మళ్ళీ రుణాలు మళ్ళీ వా సరిగా కట్టుకుంటే మనకు ఎక్కువ రుణాలు వచ్చే అవకాశం ఉంది ఎక్కువ రుణాలు వస్తే మనమే ఎక్కువ వ్యాపారం చే చేసుకోవచ్చు మహిళలందరూ కూడా అన్ని చోట్ల ఎందుకంటే మూడు నియోజకవర్గాలలో ఈ ఇక్రమల కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు మహిళలందరూ కూడా ఇదే చెప్తున్నారు అక్కడ మహిళలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉండే వారు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏదైతే బ్యాంకింగ్ పేజ్ ఇప్పించినారో వడ్డీ లేని రుణాలు ఇప్పించినారో ఎట్లా వారు అది ఆ లోన్లు వాడుకొని ఆ రుణాలు వాడుకొని వారి వ్యాపారాలు ఎట్లా మంచిగా చేసుకున్నామని చెప్పి వారు ఆ కథలందరూ కూడా చెబుతు చెప్తున్నందుకు కొంచెం లేట్ కావడం జరిగింది ఏదైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో ఫ్రీ ఎలక్ట్రిసిటీ రెండు వందల యూనిట్లు ఇది మొన్న కూడా పది సంవత్సరాలు మనకు కార్డు గారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఇక్కడ రేషన్ కార్డు కూడా ఇప్పించడం జరిగింది ఫ్రీ బస్ కూడా సుమారు ఎనిమిది వందల ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టి మహిళలకు ఫ్రీ బస్ కల్పిస్తున్నారు నిన్న నేను హైదరాబాద్ లో అక్కడ ఏంటంటే మనతో పాటు మన ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు ఎవరు కూడా ఇబ్బంది కావాలి కాబట్టి మేము ఎలాగొక్కసారి టైం ఇచ్చినట్టయితే వాళ్ళందరూ కూడా డిస్క్రిప్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ తరఫు నేను పోతా ఉన్నా దాంతోపాటు లేట్ అయితే అయిపోయింది కానీ పిల్లల బలహారం పెరిగిస్తే బాగుంటుంది ఎందుకంటే పిల్లల బలహారం పెరిగిపోతుంది పుస్తబిడ్డల్లో కూడా నాతో ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాయి ఈరోజు చిత్రం వచ్చింద చాలా సంతోషం ఏడు వేల మంది న్యాయశాఖ సభ్యులున్నారు చీరలు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు ఇన్ఫర్మేషన్ వర్గంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా తక్కువ చీరలు రావడం జరిగింది ఫర్ ఎగ్జాంపుల్ చూపే కండలు ఎనిమిది వేల మంది ఉంటే ఏడు వేల చీరలు వచ్చినాయి సంబంధించి కూడా మరి ఆరు వేల ఏడు వేల ఆరు వేల చీరలు వచ్చినాయి అట్లా నాకు సమాచారం ఉంది మరి తప్పైతే నాకు తెలియదు ఖచ్చితంగా అందరికీ కూడా ఈ చీర ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా రెండు రెండు చీరలు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి కనీసం ఇప్పుడు ఇచ్చేటువంటి చీర అయినా వారి కనీసం వారికి అందరికీ ఇచ్చేదా స్వయం సంఘాలలో ఉన్నటువంటి సభ్యులకు కాకుండా రెవ్యూ మీటింగ్ కూడా కాలేదు మీరు ఒక రెవ్యూ మీటింగ్ తీసుకొని వాటి కూడా శాంక్షన్ చేస్తే ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి కానీ అవన్నీ కాకుండా ఏంటంటే ఇంద్రమ్మ ఇల్లు కూడా మన ఇల్లు కూడా శాంక్షన్స్ వస్తాయి కొంతమంది కట్టుకుంటున్నారు కొంతమంది కట్టుకుంటే మరి మూడు వేల ఐదు వందల నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది మాకు సంబంధించినవి కూడా అధికారులకు మరి ఇచ్చి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అవి తొందరగా కొనేటట్టుగా వారి ఖాతాల్లో డబ్బులు పడేటట్టుగా చెప్పాలని చెప్పేసి నేను మంత్రిగా కోరుతానా అంతేకాకుండా సన్నో మనకు బోనర్ ఇస్తామని చాలామంది సన్నోజులు వేసుకున్నారు లాస్ట్ టైం బోనర్స్ కాలేదు అందుకనే ఇస్తే చాలామంది దొడ్డోడ్లు వేసుకున్నారు అయితే గతంలో దొడ్డోడ్లు కొన్నారు కానీ ఇప్పుడు దొడ్డోజులు కొనుక్కోవడానికి ఇబ్బంది పడుతున్నా రైతులు ఎంతో కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు దొడ్డోళ్ళకి ఇబ్బంది జరుగుతారు కాబట్టి సన్న అయినా కొద్దిగా కొనేటట్టుగా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలని కూడా నేను ఈ సందర్భంగా కోరుతా జరుగుతూ ఉంది సో అదేవిధంగా హిజరాబాద్ ఆదేశే కాకుండా కూడా మన జిల్లా కాకుండా కూడా సో అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా మన జిల్లాల సక్సెస్ఫుల్గా మనం ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం సో మరి దాంట్లో భాగంగా ఉచిత కరెంటు మరిగా లక్ష ఇరవై ఐదు వేల మంది కుటుంబాలకు మొత్తం మనం సెవెంటీ త్రీ కోర్స్ సబ్సిడీతోని ఉచిత కరెంట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది అదేవిధంగా లక్ష ఇరవై ఆరు వేల కుటుంబాలకు సుమారు పదమూడు కోట్ల సబ్సిడీతో ఐదు రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం ఉంది సుమారు జిల్లా వ్యాప్తంగా తొమ్మిది కుటుంబాలకు మనం ఇందిరా ఇల్లు ఆల్రెడీ ప్యాన్షన్ ఇచ్చి ఒక యాభై ఏడు కోట్ల రూపాయలు ఆల్రెడీ వాళ్ళ ఖాతాలలో కూడా మనం జమా చేయడం జరిగింది అదే ఇక్కడ చాలామంది మహిళలు ఉన్నారు మరి ఇక్కడ ఉన్న మహిళలకందరికీ కూడా ఉచిత బస్ సౌకర్యం కూడా ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తూ ఉంది మరి దాంట్లో మాకు సుమారుగా మూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల సార్లు మహిళలు ఈ ఉచిత వంద కోట్ల సబ్సిడీ అమౌంట్ కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది మనం ప్రొవైడ్ చేయడం జరిగింది అదే మహిళలకు అందరూ కూడా తెలుసు కొద్ది గుణాలు కూడా సుమారుగా ఇరవై ఒక్క కోట్ల రూపాయలను వాళ్ళ వాళ్ళ ప్రభుత్వ ఆదేశాలను ఆల్రెడీ మనం వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది డెబ్బై మూడు కోట్లతో ఉచిత ధరలతో పదమూడు కోట్ల సబ్సిడీ వల్ల రెండు లక్షల అరవై రెండు వేల మంది ఫార్మర్స్ ని మనము రైతు భరోసా పథకం కింద సుమారుగా రెండు వందల ఇరవై కోట్లు ఖర్చుతే మన జిల్లాలో రెండు వందల దాటి కూడా వాళ్ళ వాళ్ళ ఖాతాలో మనము పోయిన కలిసిందని వాళ్ళందరికీ కూడా వేయడం జరుగుతా ఉంది అదేవిధంగా ఇతర ప్రభుత్వ పథకాలన్నీ కూడా మనం సక్సెస్ఫుల్ మన జిల్లాలో ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం ఈ రోజు సుమారు ఐదు వందల మంది కళ్యాణ కూడా జరుగుతూ ఉంది ఏ సంక్షేమ పర్వతం ప్రభుత్వం ప్రవేశపెట్టిన కట్టినా అవన్నీ కూడా మన జిల్లాల చర్చలు ఇంప్లిమెంట్ చేస్తామని కూడా ఇక్కడ వచ్చిన మహిళలకు అందరూ కూడా తెలియజేస్తారు শিব <muchas> కుల్చాలమ్మ నుంచి నిఖిత గట్టిగా అందరం తప్పలేదు కుల్చాల